రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ వత్సవాయి మండలం కొత్త వేమవరం గ్రామంలోని అరమనేని కృష్ణమూర్తి గారి పొలంలో ఈ మొదటగా వచ్చి ప్రొఫెనలైడ్ అనే మందుని రెండు దఫాలుగా పిచికారీ చేయడం జరిగింది. అలాగే దాని తర్వాత వచ్చి సయాంత్ర నిల్ప్రోల్. సయాంత్ర నిల్ప్రోల్ అంటే ఈ BENEVIA ఏదైతే ఉందో, ఈ ఎఫ్ఎంసి కంపెనీ వారి BENEVIA ఏదైతే ఉందో ఈ బెనీవియాని రెండు దఫాలుగా పిచికారీ చేయడం జరిగింది. తర్వాత ఐసోసైక్లోసెరం కొత్త కెమికల్స్ వచ్చింది ఈ సంవత్సరం. ఆ కొత్త కెమికల్ ఏదైతే ఉందో దాన్ని కూడా రెండు దఫాలుగా పిచికారీ చేయడం జరిగింది. దాని తర్వాత చూసుకున్నట్టయితే ఫ్లక్సోమెటామైడ్ అనే మందుని రెండు దఫాలుగా పిచికారీ చేయడం జరిగింది. పిచికారీ చేసిన మందుల్ని ఈ రైతులకు కూడా చూపించడం జరిగింది. ఈ రైతులు చూసి ఏ విధంగా తమ అభిప్రాయాలు చెప్పారనేది మా జగ్గయ్యపేట టీబీఎం గారు పూర్తిగా మీకు కొత్తగా వచ్చిన విగర్సు బ్రాంచెస్తో సహా వివరించడం జరిగింది. ఆ ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఆ సమాచారం మీకు అందుతుంది.
ఎంత దూరం ఉంది, వీటిలో ఎంత దూరం ఉంది, వీటిలో ఎంత దూరం ఉంది, ఇది చూసారు. ఈ కాండం ఏమండి, ఈ కాండం అబ్జర్వేషన్ చేయండి, ఈ కాండం అబ్జర్వేషన్ చేయండి. ఇవి ఇవి
ఈ బాగా దగ్గర ఉంది,
దానికి దీనికి తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
దానికి
దగ్గర రావటం గొప్ప. ప్రతి ఒక్కదానికి పోతా పిందెలు వచ్చాయి.
దీనికి తేడా ఉంది,
ఇగురు వచ్చినప్పుడు ఎంత ఇట్లా రావటం వల్ల మాకు ఇంకా దిగుబడి ఎక్కువ రావటం అవకాశం.
అవకాశం ఉంది.
అది ఎక్కువగా ఈ సిర్లు అనేది ఇట్లా రావటం వల్ల కొమ్మ ఇట్లా దాపు దగ్గర దగ్గర కొమ్మలుగా ఎక్కువ కాకుండా ఎడగొమ్మ కాకుండా సిర్లు ఎక్కువ రావటం, పోతా పిందె రావటం, ఎక్కువ దిగుబడి మాకు తేట కాపాడటం, ఏ దోమ ఆశించకుండా కొన్ని ఇరవై రోజుల పాటు కాపాడటానికి అవకాశం
మిగిలిన వాటిలో ఈ తేడా అనేది మీరు గమనించాలి,
ఉంది. కానండి వాటిలో అంత తేడా లేదు.
అంత తేడా లేదు, ఇంత దగ్గర దగ్గరగా.
ఇది కొద్దిగా బాగుంది, కొద్దిగా రిజల్ట్గా ఇది బాగుంది. ఎరగని బాగా ఎరగంది. ఇది కూడా క్వాలిటీ బాగుంది. మందు కొట్టడంలో ఇది కూడా ఇగురు బాగానే అంత క్వాలిటీ, రంగు ముడత గిడత ఏ రాకుండా కాకపోతే ఎడకొమ్మ వేసింది ఎడంగా దగ్గర కనుపు కాకుండా ఇది ఎడరంగా ఉంది.
అదే అదేమో చిక్కగా ఈ మధ్యలో గ్యాప్ కనపడుతుంది, చెట్టుకి మధ్యలో గ్యాప్ కనపడుతుంది, దాంట్లో కనిపిస్తుంది.
అవును అవును. పోను పోను ఆమె పెరిగే కంది ఆమె తగ్గిపోద్దు. ఇప్పుడు చిన్న వయసు కాబట్టి పెరిగితే పెరగచ్చు, దాన్ని బట్టి చెప్పలేం కండి.
అదే
అది
ఇప్పుడు వరకు అయితే మీరు అది బాగుందని చెప్పగలరు.
అది బాగానే, ఇది కూడా క్వాలిటీ బాగుంది కానీ ఎరగనుపు రోగం అనేది ఆశించడం దీంట్లో కూడా లేదు.
ఎడగనుపు
కాకపోతే కొమ్మ మటుకే చిక్కదనం, ఇది బుట్ట కట్టుకుంటూ వస్తుంది.
బుట్ట కట్టుకుంటా అది వస్తుంది. ఓకే సార్, ధన్యవాదాలు. మీకు విగర్స్ లెక్కేసుకుంటే మనం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి. ఐసోసైక్లోసెరం ఈ యొక్క చెట్టును చూసుకుంటే ఇరవై నాలుగు విగర్స్ ఉన్నాయి. మనం అదే BENEVIA వాడిన దాంట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ప్లస్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. కాపు కూడా దీనికి కానీ చూసుకుంటే ఒకటి రెండు కాయలు ఉన్నాయి. బెని అదే BENEVIA వాడిన దాంట్లో పదికి పైగా కాయలు ఉన్నాయి.
పురుగు పురుగు ఉంది.
మళ్ళీ పెస్ట్ డ్యామేజ్ అనేది దానికి ఇదిగా
Incoming voice call from Veerababu Pagadala.
ఏ చెట్టు చూసుకున్నా దీనిలో ఒకటి రెండు కాయలు మాత్రమే ఉన్నాయి. కానీ BENEVIA వాడిన దాంట్లో కాప్ సెట్టింగ్ మినిమం పది కాయల పైనే ఉన్నాయి.
నరమనేని కృష్ణమూర్తి గారు ఈ పిచికారీ చేసిన మందులు రిజల్ట్ ఎలా ఉందనేది ఒకసారి మనతో వివరించడం జరుగుతుంది. కృష్ణారావు కృష్ణమూర్తి గారు ఈ ఫ్లెక్సామిటామైడ్ అనేది పిచికారీ చేశారు ఫస్ట్. అంటే ఇప్పుడు ఇంతకుముందు మీరు BENEVIA వాడారు, బెనివియాకి దీనికి డిఫరెన్స్ ఏం కనపడింది మీకు?
వాడాం. ఇది బెనే BENEVIA బాగుందండి. దీని కాడికి
ఎట్లా అంటే ఏ విధంగా మీరు ఏం గమనించారు దానిలో?
ఏం గమనించా, అది బాగా ఇగురు పెట్టి గుమ్మటంగా అది వచ్చింది. ఇదేమో మొక్కలు పొలాలు కనుక పెట్టలేదు, ఇగురు రాలేదు. దానికి దీనికి తేడా తోట అక్కడికి ఆరేసినట్టు కనపడుతుంది.
తర్వాత ఐసోసైక్లోసెరమ్ అనేది రెండు దఫాలుగా పిచికారీ చేయడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసిందండి?
అది కూడా అలాగనే ఉందండి. BENEVIA బా వీటిలో అన్నిటికాడికి BENEVIA బాగుందండి.
దీని తర్వాత బొఫ్రానిలాయిడ్ అనేది రెండు దఫాలుగా పిచికారీ చేయడం జరిగింది. అంటే ఈ మూడు మందులు కూడా ఐసోసైక్లోసెరమ్ ఒకటి, ఫ్లెక్సామిటామైడ్ ఒకటి, బొఫ్రానిలాయిడ్ అనేది మూడు మందులు కూడా ఒకే విధంగా ఉన్నాయి. తర్వాత మన BENEVIA దగ్గరకు వద్దాం. BENEVIA ఏ విధంగా పనిచేసిందండి?
BENEVIA బాగా పనిచేసింది.
అంటే ఎట్లా మీకు అంటే దాని
చెట్టు చెట్టు కట్టింది బాగా, ఫలాలు వచ్చింది, బాగా గుమ్మటంగా బాగుంది. ఈ వీటికి వాటికి తేడా సాలు కాడికి ఆరేసినట్టు కనపడుతుంది ఖచ్చితంగా కనపడుతుంది.
ఖచ్చితంగా కనపడుతుంది. అంటే మీరు దానిలో ఏమన్నా కాయలు రావటం కానీ, పూతలు రావటం కానీ, పక్క కొమ్మలు రావటం కానీ, దగ్గర దగ్గర కనుపు రావటం కానీ అది ఏమైనా గమనించారా?
వచ్చింది, అలాగనే ఉంది, దగ్గర దగ్గర వస్తుంది, బాగుంది.
దగ్గర దగ్గర కనుపు.
రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఆరేసినట్టు కనపడుతుందని చెబుతున్నారు.
ఓకే అండి. కృష్ణమూర్తి గారు కూడా మన టీబీఎం గారు పక్క రైతుని పక్క పొలం రైతుని తీసుకెళ్లి దానిలో చూపించి వివరించడం జరిగింది. ఆ రైతు కూడా సాటిస్ఫై అయ్యాడు, పూర్తి సాటిస్ఫై అయ్యాడు. సాంబశివరావు గారు కూడా సాంబశివరావు గారు కూడా ఆ పక్క రైతుతో మాట్లాడటం జరిగింది. ఆ రైతు కూడా అల్టిమేట్ గా బెనివియానే రిజల్ట్ బాగుందని వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ పొలం రైతు ఎవరైతే ఉన్నారో కృష్ణమూర్తి గారు కూడా ఆ పక్క ఫార్మర్ ఏదైతే చెప్పారో ఆ ఫార్మర్ కూడా అదే చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది. ఓకే సార్, ధన్యవాదాలు.